అందరికీ నమస్కారం అండి. దయచేసి నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నన్ను కూడా ప్రోత్సహించిన వారవుతారు. దీంతో మరిన్ని మంచి వీడియోలు చేసే అవకాశం కలుగుతుంది. గమనించగలరు, సహకరించగలరు. Thank you. మీ తోడ్పాటును అందించండి. అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తిలక్ గారు రచించినటువంటి నిర్మల మొగుడు అనే కథ. మరి ఆ నిర్మల మొగుడు ఏం చేశాడో మన కథలో విందామా? కంగారు కంగారుగా భోజనం చేస్తున్న భర్త మానసిక పరిస్థితిని, మొహం మీద పడుతున్న నల్లని వంకీల జుట్టుని, అదో విధమైన ఆనందాన్ని అందాన్ని సూచించే అతని రూపాన్ని చూసేటప్పటికీ జాలి వేసింది నిర్మలకి. తాపీగా తినండి, మీకు ఇష్టమని ఈ గోంగూర పచ్చడి కూడా చేశాను, మీరు అలా కంగారుగా తిని వెళ్ళిపోతే నా మనసంతా ఎంతో బాధపడుతుంది. ఒళ్ళు అమ్ముకున్నాక తప్పుతుందా మరి? ఆ రావణ బ్రహ్మ ఈవేళ ఎలాగైనా నన్ను వదలలే. ఈ రావణ బ్రహ్మ అన్న బిరుదు ఎవరికి చెందుతుందో నిర్మలకు తెలుసు. ఆ పేరు చెప్తే తన భర్త హోరున పడే వర్షంలో కూడా తడిసొచ్చి కూడా గడగడ మరచెంబుడు నీళ్లు తాగుతాడన్న విషయం కూడా తెలుసు. కానీ ఎదురుగా తన భర్త అంత కంగారుగా భోజనం సరిగా చేయకుండా వెళ్ళిపోతుంటే ఆమె భరించలేకపోయింది. అందులోనూ జరిగిన రాత్రి అతను అసలు భోజనమే చేయలేదు. దానికి కారణమైన కలహము, ఆ కలహంలో మొండిపట్టు పట్టిన తన పాత్ర నిర్వహణ, ఆ కోపంలోనే ఇద్దరూ భోజనం మానేసి ఒకే పెద్ద మంచం మీద ఒకరినొకరు తగలకుండా, ఒకరి వైపు ఒకరు తిరగకుండా పడుకుని జరిపిన అసిధారా వ్రత నిర్వహణము, ఇవన్నీ నిర్మలను పశ్చాత్తాప్తురాలినిగా, భర్త ఎడ మరీ సుముఖురాలిగా, ప్రేమ చేత కరుణ చేత ఆర్ద్ర హృదయంగా చేసివేశాయి. అందులోనూ అందమైనవాడు, జుట్టు ఆ విధంగా మొహం మీద పడేవాడు, అటువంటి వాడు తనకు భర్త ఈ తన సర్వస్వం అయినప్పుడు మీరు ఆ కూర మరోసారి కలుపుకుంటే గాని వీల్లేదు, నా మీద ఒట్టే బోడి ఉద్యోగం పోతే పోతుంది, దీని తాత లాంటిది వస్తుంది, కలపండి అంది. ఈసారి విసన కర్ర పుచ్చుకుని విసురుతూ అతని పక్కన కూర్చుంది. నవ్వుతూ పట్టుదల పట్టుతూ లాలిస్తూ అతని చేత తిరిగి కూర కల్పించింది. అయినా అలా ఆలస్యం ఎలాగో అయింది కదా, ఇంకో పావుగంట లేట్ అయితే ఏమన్నా పీకలు తీస్తారా ఏమిటి? సంసారాల్లో ఎవళ్ళకి మాత్రం ఏదో ఒక అవసరాలు రాకుండా ఉంటాయా, ఆలస్యాలు అవ్వకుండా ఉంటాయా అంటూ నొక్కులు నొక్కుతూ సన్నగా దీర్ఘం తీసింది.
ఈ ఆర్గ్యుమెంట్ని ఏ కోర్టులోనూ ఒప్పుకోరని తెలుసు. కానీ కలహానంతరం అందులోనూ ఒక రాత్రి అంతా మౌనంగా ఉండి తిరిగి సంధి కలుపుకున్న తర్వాత భార్యాభర్త అనుభవించే ఆనందం సరిక్రొత్త ప్రేమలను, ఉద్రేకాన్ని, స్వచ్ఛ పరిమళాన్ని కలిగి ఉంటుంది. అటువంటి పునర్నవమైనటువంటి ఆప్యాయతతో భోజనం పెడుతూ ఉంటే, భార్య సన్నని గాజుల చప్పుడుతో విసురుతూ లాలిస్తూ ఉంటే వేరే కాంక్షించే స్వర్గమే లేకపోయింది గంగాధరానికి. ఆఫీసులు, బాధలు, సమస్యలన్నీ చప్పున ఫేడౌట్ అయిపోయాయి. ఆ కాసేపట్లోనూ అతనికి నిత్యము సత్యము అయిన బ్రహ్మానందం గోచరించింది. ఈసారి వాళ్ళ కబుర్లు ఒకసారి మనసులోంచి సమస్య, సందేహాలు దూరం అయిపోయిన తర్వాత ఏ అడ్డంకి లేని నదీ ప్రవాహంలాగా సాగిపోయాయి. వచ్చే సంక్రాంతి పండక్కి మామగారు ఏం బహుమతిస్తారో అన్న ప్రశ్న నుంచి సినిమాలో పలానా నటి తాలూకా నటన ఎలా ఉందో, పక్కింటి ఆవిడ కొనుక్కున్న కొత్త చీరలోని కొత్త ఫ్యాషన్ విశేషం, కోఆపరేటివ్ స్కీములో తాము కట్టించబోయే చిన్న సైజు ఇంటికి ఎన్ని గదులు ఉండాలి అన్నంత వరకు అనవసర అవసర సమాలోచనలన్నీ సాగిపోయాయి. అతను చేయి కడుక్కుని లేచేటప్పటికీ ఆమె ఒక్కప్పుడు తీసుకొచ్చి ఇచ్చింది. అతను బనీను ధరించేటప్పటికీ దువ్వెనతో వచ్చి అతని పాపిడి తీసింది. అతను అమెరికన్ జాకెట్ వేసుకునేటప్పటికీ జోళ్లు రెడీగా ఎదురు పెట్టింది. అతను ఆమెను ముద్దు పెట్టుకుని వస్తాను నిర్మల అని యథాలాపంగా అలవాటు చొప్పున గోడ మీద టైం చూసేటప్పటికీ అతనికి స్పృహ వచ్చినట్టు లేక తప్పినట్టు అయింది. కఠిన వాస్తవికత కొరడాతో కొట్టినట్టు అయింది. అతని నీడ అతని వెనకనే వచ్చి వెన్నులో పొడిచినట్టు అయింది. ఉన్న పళంగా కుప్పగా కుర్చీలో కూలి 11:15 అన్నాడు. అతని మొహంలో కత్తి వాటుకుని నెత్తురు చుక్కలేదు. తెల్లబడిన అతని మొహాన్ని పిచ్చిగా చూస్తున్న అతని కళ్ళని చూసి అర్ధాంగి కంగారు పడిపోయింది. గంటంబావు లేటు, ఆఫీస్కి వెళ్ళేటప్పటికి ఇంకో పావు గంట అయినా పడుతుంది. ఇంకా ఉద్యోగానికి నీళ్లు వదులుకోవాల్సిందే. అసలే కోపిష్టి మనిషి, అందులోనూ దొరల పంక్చువాలిటీ అంటూ చస్తూ ఉంటాడు. అసలు మొన్న మీ వాళ్ళు వచ్చిన రోజున ఆలస్యమైనందుకే మండిపడ్డాడు. తుది హెచ్చరిక అని చెప్పాడు. మీసాల మీద చెయ్యి వేసి, నా కొంప తవ్వేశావు, ఏ పావు గంటో అరగంటో ఆలస్యం అయితే సర్ది చెప్పుకోవచ్చు, ఇప్పుడు ఏమిటి చేయటం? నిర్మలకి ఏమీ తోచలేదు. ఇక ససంభ్రమ సవిషాద సశంకిత అయి అలాగే నిల్చునిపోయింది. అతను కణతల్ని రెండు చేతులతోనూ అదిమి పట్టుకున్నాడు. ఈ విధంగా ఆలస్యంగా ఆఫీస్కు దయచేసి ఆ తప్పును మళ్ళీ మళ్ళీ చేసి ఉద్యోగం పోగొట్టుకుని కొత్తది దొరక్క మాసిన గడ్డంతో లోతుకుపోయిన కళ్లతో రోడ్లు కాస్తూ మిత్రుల్ని అణా బేడా అడిగి జరుపుతూ ఉన్న శంకరం స్మృతి పదంలో మెలిగేటప్పటికీ అతనికి ఒక్క నిమిషం ఊపిరి ఆడలేదు. అతన్ని లాలిస్తూ భోజనం పెడుతూ అరగంట కన్నా ఆలస్యం అవటంలోని వైప్లవ్యాన్ని, విపత్తుని చూడలేకపోతూనే అంది బాధపడుతూ ఆమె. చిచి, మీ ఆడాళ్ళింతే, వెధవ సొద వేసు కూర్చున్నావు, ఇప్పుడు చివాట్లు తినాలి. డిస్మిస్ అంటే గొల్లుమని ఏడుస్తూ రావాలి. రేపటి నుంచి మెతుకులు కూడా ఉండవు తినటానికి. అయ్యో నాకేం తెలుసండి అంది నిర్మల. ఏం తెలుసు మరి? నీ మొగుడేమైనా కలెక్టర్ అనుకున్నావా, మినిస్టర్ అనుకున్నావా? గుమస్తా అంటే ఏమిటనుకున్నావు? ఎన్నిసార్లు చెప్పాను నీకు 9ంటికల్లా వంట అవ్వాలని? కోపంతో కేకలు వేస్తున్నాడు గంగాధరం. మరి మీరు 9ంటికి కదా బియ్యం పట్టించుకుని వచ్చింది అంది నిర్మల భయంగా. మొదట తడి తడిగా కనపడి తర్వాత బలం సంతరించుకుని బిందు రూపం దాల్చుకుని కను కొలకల నుంచి రెండు ఆశ్రువులు నిర్మల కపోలాల మీదగా జల్లగా జారే మెల్లగా. గంగాధరానికి గబుక్కును జాలేసింది. అతనికి ఏ ఊహ తట్టినా ఏ అనుభూతి కలిగినా గబుక్కును కలుగుతుంది. ఏదో కోపంలో అన్నాను నిర్మల, నీ తప్పేం లేదు. ఖాతా కొట్టు తెరిచేటప్పటికీ ఈవేళ 9 అయింది. అవును గాని ఇప్పుడు ఏమిటి చేయటం అన్నాడు గంగాధరం. నిర్మల తడికళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. మంచు పడుతున్న వేకువ పొద్దు మీద చటక్కన సూర్యకిరణాలు పడ్డట్టు బిక్కపోయిన ఆమె ముఖం ఒక్కసారి వెలుగుతో ఉద్దీప్తమైపోయింది. తన భర్తకు నెల నెలా వచ్చే జీతపురాలను రక్షించే ఒక ఉపాయం ఆమెకు తట్టి ఉండాలి. గంగాధరం ఆశగా ఆమెకేసి చూశాడు. ఊపిరాడకుండా నదిలో కొట్టుకుపోతున్న ఆమెలో స్ఫురించిన ఊహ అనే పడవ చెక్కను పట్టుకుని గట్టుకు చేరుకోవాలనుకున్నాడు. నాకు ఊహ తట్టిందండి అంది నిర్మల. నిజంగానా? ఆతృతగా అన్నాడు గంగాధరం. నిజమేనండి, మా స్కూల్లో ఇదివరకు మాస్టర్ ఉండేవాడు. చాలా కోపిష్టి, పెద్ద పెద్ద మీసాలతో గండు మొహంతో అచ్చంగా పెద్ద పుల్లా ఉంటాడు. ఓనాడు నేను స్కూల్కు బాగా ఆలస్యంగా వెళ్ళాను. ఆయన కళ్ళెర్ర చేసి ఎందుకింత ఆలస్యమైంది అని గర్జించాడు. ఒకవేళ ఆడపిల్లనని చేయి చేసుకోకపోయినా అక్కడ ఎండలో ఇసుకలో నుంచోబెడతాడు. మగపిల్లలు ఏడిపిస్తారేమో అని నా భయం. నాకు భయంతో సిగ్గుతో ముచ్చెమట్లు పోసాయంటే నమ్మండి, నాకు చటుక్కున జ్ఞాపకం వచ్చింది ఆయనకు మాతృప్రేమ ఎక్కువని, మాతృపూజ కన్నా జీవితంలో పరమార్థం మరొకటి లేదని. చూడండి, మీరేదో కాంప్లెక్సు గీంప్లెక్స్ అంటారు, అలాగన్నమాట. అంతే, మా అమ్మ ఊరగాయల కోసం అటకెక్కబోతూ నిచ్చెన మేంచి పడిందని, ఆమె కాలికి మర్దన అది చేసి ఆవిడకి భోజనం పెట్టి నేను అన్నం తిని వచ్చేటప్పటికి ఆలస్యమైందని మంచి ఒడుపుగా అబద్ధం ఆడేశాను. దాంతో అంత పెద్ద పులి అహింసావాది అయిన మేకైపోయాడు అనుకోండి. నన్ను దగ్గరికి పిలిచి నా తల నిమిరి విద్యార్థులందరికీ నన్ను ఒక ఆదర్శం కింద చూపించి గౌరవించాడు మా మాస్టర్. ఆమె ఆగింది భర్త కేసి భావయుక్తంగా చూస్తూ. పాపం భయావస్థలో ఉన్న గంగాధరానికి ఏమీ స్ఫురించలేదు.
అసలు ఈ కథకి నా ఏడుపుకి సంబంధం ఏమిటి అన్నాడు విసుగ్గా. భర్త తెలివితేటల గురించి కొంచెం నిరసనగా జాలిగా నవ్వి విడమర్చి ఇలా చెప్పింది నిర్మల. చూడండి, మీ బాస్లో కూడా ఎక్కడో ఒక వీక్ పాయింట్ ఒకటి ఉంటుంది. దాని మీద మీరు ప్లే చేయాలి. ఎంత కోపంలో ఉన్నవాడైనా అతనికి ఇష్టమైన ఆప్యాయమైన ప్రసక్తి తీసుకొస్తే చటక్కన మెత్తబడిపోతాడు మా మాస్టర్ లాగా. ధైర్యం తెచ్చుకోండి, ఆలోచించండి. గంగాధరానికి ఆ మధ్య తోటి గుమస్తా ఒకటి చెప్పిన విషయం సమయం జ్ఞాపకం వచ్చింది. సమయానికి ఒక్క ఉదుటిని లేచి ఆమెను కావలించుకుని, my precious, నువ్వు నిజంగా నన్ను రక్షించడానికి వచ్చిన దేవతవి. అందుకే కార్యేషు మంత్రి కరణేషు దాసి. పాపం తిరగేశాడు కంగారులో అన్నారు పెద్దలు. మా అధికారికి ఒక పెద్ద వీక్నెస్ ఒకటి ఉంది. అదేమిటంటే ఆయనకి చాలా కాలం పిల్లలు లేరు. ఈ మధ్య 3-4 ఏళ్ల క్రితం ఒక పిల్లోడు కలిగాడు. ఆయనకి పిల్లలంటే ఎంతో పిచ్చట. ఈ రోజుల్లో మిఠాయి బొమ్మలు కొని చుట్టుపక్కల ఉన్న పిల్లలకి ఆ రోజుల్లోనే అందరికీ పంచిపెట్టేవాడట పాపం. ఇప్పటికీ ఆయన ఉన్న వీధిలో ఏ పిల్లవాడికి జబ్బు చేసినా ఆయన స్వయంగా వెళ్ళి కష్టసుఖాలు వివరించి అవసరమైతే స్వయంగా డాక్టర్ని కూడా తీసుకెళ్తాడట. ఎవరికి కానీ రాల్సని వాడు నిరుటేడు అనాథ శిశు శరణాలయాలకు 200 అడగ్గానే ఇచ్చి పారేశాడట. ఏది నా అమెరికన్ షర్ట్ ఇలా పడై, ఓహో బ్యూటిఫుల్ ఐడియా అంటూ అతను ఒక విధమైన నాట్యం చేశాడు. మీరు షర్టు తొడుక్కునే ఉన్నారండి అంది నవ్వుతూ నిర్మల. గోధుమ రంగు ప్యాంటు మీద షార్క్ స్కిన్ బ్లౌజ్ వేసుకుని జుట్టు అందంగా మొహం మీద పడుతుంటే సైకిల్ ఎక్కి సంతోషంగా వెళ్లే భర్తను చూసి నిర్మల మళ్ళీ ఒక్కసారి సరికొత్తగా ప్రేమించినంత ఆనందాన్ని గర్వాన్ని పొందింది. గంగాధరం వచ్చినట్టు తెలిసిన మేనేజర్ తన గదిలోంచి గంగాధరాన్ని పిలిచాడు. మంచి ధీమాగా ఏ సంకోచం లేకుండా వెళ్లే గంగాధరాన్ని చూసిన సోదర గుమస్తాలంతా తమ కళ్ళను తామే నమ్మలేక ఒక్కసారి కళ్ళు నులుముకొని చూశారు. వినయంగా మేనేజర్ ముందు నిలబడ్డాడు గంగాధరం. ఏమోయ్, నీ ప్రవర్తన నాకేం అర్థం కావట్లే. నీకు బొత్తిగా భయము భక్తి లేకుండా పోయినాయి. ఇది ఆఫీస్ అని ఇక్కడ నువ్వు జీతగాడివనే స్పృహ కూడా నీకు లేనట్టుంది. ఇది వరకు నీకు 3 సార్లు వార్నింగ్ ఇచ్చాను. నా మాట నీకు అసలు లక్ష్యం ఉంటేగా. ఇంకా నీ విషయంలో కన్సిడరేషన్ ఏమీ చూపలేను. ఇంకా నువ్వు ఫలితం అనుభవించక తప్పదు అని కోపంగా నిక్కచ్చిగా ఆరోహణ అవరోహణాలు పాటిస్తున్న గొంతుతో మీసం కొనల్ని మెలివేస్తూ కళ్ళెర్ర చేస్తూ మాట్లాడే మేనేజర్ను చూస్తుంటే టీవీగా వెనకాలే నడిచెళ్ళి జింకని అమ్మని నోట కరుచుకునే పులిలోని ఒడుపు నిశ్చయం గంగాధరానికి స్ఫురించేటప్పటికీ అతని గుండె కొన్ని సెకండ్లు పనిచేయలేదు. భయం భయంగా వణికే గొంతును సరిచేసుకుంటూ ఇలా అన్నాడు.
చిత్తం, యాక్సిడెంట్ జరిగిందండి, తమరు క్షమించాలి. ఏమిటి యాక్సిడెంటా? ఎగాదిగా చూశాడు మేనేజర్. నువ్వు బాగానే ఉన్నావే అన్నాడు. ఆఫీస్కి ఆలస్యం అవుతుందేమోనని తొందరగా వస్తున్నానండి. చటుక్కున దారి కడ్డంగా ఒక చిన్న పిల్లవాడు వచ్చాడండి. సైకిల్ ఆ కుర్రాడిని ఢీకొందండి. ఈసారి అధికారి మొహం మారిపోయింది. ఆ తర్వాత ఆవేదన మొహంలో కనపడింది. ఆ తర్వాత ఏమైంది అన్నాడు. తలకి కాలికి గాయాలు తగిలాయండి, ఒకటే రక్తం అండి. తక్షణం నా జేబు రూమాలు తలగట్టి ఆ కుర్రాడిని ఎత్తుకుని హాస్పిటల్కి వెళ్ళానండి. అక్కడ చికిత్స చేయించి కట్టుకట్టించి డాక్టర్ గారు పర్వాలేదన్న తర్వాత ఆ కుర్రవాడి ఇంటికి ఫోన్ చేయించి మరీ వచ్చానండి. ఇంటికెళ్ళి బట్టలు మార్చుకుని. సరే, ఏం డేంజర్ లేదు కదా, డాక్టర్ గట్టిగా చెప్పాడా? ఫైర్ అలారం మోగింది అతని గొంతు. మరేం పర్వాలేదండి, అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యం చేయించా కదండి. సెప్టిక్ అవ్వకుండా పెన్సిలిన్ అవి ఇవి ఇంజక్షన్లు ఇచ్చాడండి డాక్టరు. ఆ కుర్రాడు కళ్ళు తెరిచి మాట్లాడుతున్నాడా? చిత్తం మొదట్లో కొంతసేపు తెలివి లేదండి. ఇప్పుడు మా అమ్మ కావాలంటున్నాడండి. ఈ పాటికి తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళే ఉంటారండి. మేనేజర్ మొహంలోని బాధ క్రమేణా తగ్గింది. మీరంతా ఒట్టి బ్రూట్స్ అయ్యా. సైకిల్ ఎక్కితే ఏదో పెద్ద నిషా వచ్చేస్తుంది కాబోలు మీ అందరికీ. రోడ్డు మీద పిల్లలు, అమాయకులైన పిల్లలు ఉంటారని ప్రాథమిక జ్ఞానం కూడా పోతుంది కాబోలు. ఇకనైనా జాగ్రత్తగా మసులుకో. నిన్ను క్షమించాను, నువ్వు వెళ్ళి నీ పనులు చేసుకో. నా మనసంతా అదోలా అయిపోయిందే అన్నాడు మేనేజర్. శాల్యూట్ చేసి వెనక్కి తిరిగి తోటి గుమస్తాల మధ్యకొచ్చి పడ్డాడు గంగాధరం, సగర్వంగా సహనంగా. ఏం జరిగింది, ఏం జరిగిందంటూ చుట్టూ చేరి అడిగారు అందరూ. బాయ్, వీడు గంగాధరం ఏమిటనుకున్నారో అంటూ నవ్వుతూ ఫైల్స్ తీసే గంగాధరాన్ని ఏదో మహిమాన్వితుళ్లాగా హఠాత్తుగా అణిమాది సిద్ధులు లభించినటువంటి యోగీశ్వరుళ్లాగా వెర్రిగా చూశారు. మనసులోనే నిర్మలను తలుచుకుని ధన్యవాదాలు అర్పించాడు గంగాధరం. ఈ ప్రమాద వార్త విని సగం డీలా అయిన మేనేజర్ కాసేపట్లో తిరిగి కోలుకుని ఒక్కసారి నిట్టూర్చి తన పనిలో నిమగ్నుడయ్యాడో లేదో గణగణమని టెలిఫోన్ మోగింది. తాపీగా చెవి దగ్గర పెట్టుకుని హలో అన్నాడు. అవతల కొన నుంచి కంగారుగా భార్య గొంతు. యాండి మీరేనా? అయ్యో అర్జెంటుగా రండి, ప్రమాదం అండి, అబ్బాయికి ప్రమాదం జరిగిందండి, ఎవడో సైకిల్ మీద నుంచి పోనిచ్చాడండి, తలంతా రక్తం, త్వరగా రండి. మేనేజర్ గుండె ఆగి తిరిగి ఎగిరి గొంతుకులోకి అడ్డంగా వచ్చేసింది. అతని మొహం తెల్లబడిపోయింది, మాట వణికింది. ఎవడా వెధవా ఆ సైకిల్ దొక్కినోడు అన్నాడు. ఆ దుర్మార్గపు వెధవ సైకిల్ ఆపకుండా దిగకుండా రయ్యమని తొక్కుకుని పారిపోయాడండి, వాడి కాళ్ళు విరగా, త్వరగా రండి. మేనేజర్ చేతులు కాళ్ళు ఆడలేదు. బతికే ఉన్నాడా అని ఒక కేక పెట్టాడు ఫోన్లోకి.
అవే మాటలండి మీరు మరీను. తల మీద గాయపడిందంతే, గాయం కడిగి గుడ్డతో కట్టాను. మన డాక్టర్ ఫోన్ చేస్తే లేడు. ఇంకో డాక్టర్ని ఎవరైనా వచ్చేటప్పుడు తీసుకురండి. నెత్తురు ఇంకా కొంచెం కొంచెం వస్తూనే ఉంది, ఆలస్యం చేయకండి అంది ఆవిడ. మేనేజర్కి ఇప్పుడు శ్వాస ఆడింది. కానీ క్షణంలో అతని మొహం కోపంతో కందగడ్డలా అయిపోయింది. కోటు చేత్తో తీసుకుని ఆఫీస్ గదిలోంచి యువతలకొచ్చి గంగాధరం కేసి విషం కక్కుతూ చూశాడు. ఏయ్ ఇలారా. ఆ పిలుపుకి చూపుకి గతుక్కుమన్నాడు గంగాధరం. సార్ అన్నాడు దగ్గరగా వచ్చి. నువ్వెవరి మీద నుంచి పోనిచ్చావో తెలుసు నా సైకిల్ని? గంగాధరం ఏమిటన్నట్టుగా వెర్రిగా చూశాడు. మా అబ్బాయి మీద నుంచి, లేక లేక కలిగిన ఒక్క కొడుకు మీద నుంచి. మా ఆవిడ ఇప్పుడే ఫోన్ చేసింది. పైగా ఆగకుండా పారిపోయావట. నీ అంత నీచుడు, దుష్టుడు, అల్పుడు, అధముడు ప్రపంచంలో ఎవడైనా ఉంటాడా? నా మీద నీకున్న గ్రడ్డి మూలాన్ని, గ్రడ్జి ఆ మూలాన్ని చేయాలని చేసినట్టు కనపడతా ఉంది. నిన్ను అరెస్ట్ చేయించాలా న్యాయానికి? కానీ నీ పాపం నిన్నే కొడుతుంది. నిన్ను డిస్మిస్ చేశాను పో, ఆఫీస్లోంచి పో అంటూ మేనేజర్ ఊగిపోయాడు కోపంతో. గంగాధర్ ఏమీ అర్థం కాక గుటక మింగాడు. సార్ అనబోయాడు. నువ్వేం చెప్పనక్కర్లా, ఇంకో నిమిషం ఎదురుగా ఉన్నావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. ఏమయ్యా హెడ్ గుమస్తా, ఇతనికి ఏదైనా ఇవ్వవలసింది ఉంటే తక్షణం ఇచ్చి పంపి, మళ్ళీ కనపడ్డావంటే అరెస్ట్ చేయిస్తాను జాగ్రత్త అంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ అధికారి వెళ్ళిపోయాడు. కాసేపటికి వెర్రివాళ్లాగా, సర్వం పోగొట్టుకున్న వాళ్ళలాగా, మూర్తి భవించిన శోకంలాగా వచ్చిన గంగాధరాన్ని చూసి కలవరపడింది నిర్మల. అతని నోటి నుంచి జరిగిన కథ విని నిశ్చేష్టురాలైంది. జాలిగా తల రెండు చేతులతో పట్టుకుని కుర్చీలో కూర్చున్న గంగాధరాన్ని, అతని అందమైన మొహం కింద పడే నల్లని వంకీల జుట్టుని చూసేటప్పటికీ ఆమె కనుకొలకల్లో తెల్లని నీటి బిందువు తళతళలాడింది. అదండి కథ. ఈ కథ ఆంధ్రపత్రిక వారపత్రికలో 19 నవంబర్ 1958లో ప్రచురితమైంది ఈ కథ. చూసారా, ఒక చిన్న అబద్ధం ఆడాడు, సైకిల్ కింద ఒక అబ్బాయి పడ్డాడండి అని. ఆ దరిద్రానికి వాళ్ళ అబ్బాయి సైకిల్ కింద పడ్డాడు, వీడి ఉద్యోగం పోయింది. అదండి. Thank you.